మహారుద్రాభిషేకం జరుగుతుంది. ఈ మహారుద్రాభిషేకం అని చెప్పంటే దాదాపు నూట యాభై లీటర్ల పాలు, నూట యాభై లీటర్ల పెరుగు, తర్వాత ఆవు నెయ్యి, ఆవు తేనె, పంచదార, తర్వాత డ్రై ఫ్రూట్స్, తర్వాత మామూలు యొక్క పలరసాలు, అదే ప్రకారంగా స్వామివారి విభూతి అభిషేకం, గంధాభిషేకం, కుంకుమాభిషేకం, తర్వాత పసుపు చందనాభిషేకాలు అన్నీ కూడా తెల్లవారేంత వరకు కూడా స్వామివారికి అభిషేకాలు జరుగుతాయి. తర్వాత యథాశక్తిగా స్వామివారికి గణపతి హోమము, రుద్రహోమం జరుగుతాయి. తర్వాత పూర్ణాహుతి కార్యక్రమం జరుగుతుంది. మనం యొక్క ఈ స్వామివారు గత దశ శతాబ్దాల నుంచి కూడా ఇక్కడ పూజ అందుకుంటూ ఉన్నాడు. అయితే మనకి మనం చూస్తూ ఉన్నాం నిదర్శనంగా ఎంతోమందికి సంతానం లేని వారికి సంతానము, అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యము, అదే ప్రకారంగా రుణ బాధలు ఉన్న వారికి రుణ విముక్తి, తర్వాత వివాదాలు ఉన్న వారికి కూడా సామరస్యంగా సమస్యలు పరిష్కారమైనట్టుగా చెప్తున్నారు. కాబట్టి ఈ స్వామివారి యొక్క పేర్లు ఎంతోమంది ఆడవాళ్ళకి కానివ్వండి, మగవాళ్ళ వారికి సంతానం కలిగితే పెట్టుకుంటామని అలా పెట్టుకోవడం కోటేశ్వరరావు, కోటేశ్వరమ్మ అని చెప్పి ఇట్లా రకరకాలైన యొక్క స్వామివారికి పేరు కలిసి వచ్చేట్టుగా పెట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆ స్వామివారికి నమ్మిన వారికి ఇది కొంగు బంగారమై వెలుగొందుతూ ఉన్నాడని చెప్పని చెప్పడానికి చాలా నిదర్శనాలు ఉన్నాయి. స్థల పురాణం చాలా ఉన్నది. కాబట్టి ఈ యొక్క మహాశివరాత్రి సందర్భంగా, ఈ యొక్క శివరాత్రి సందర్భంగా ఈ యొక్క సంబంధించింది మాత్రమే మాట్లాడుతూ చెప్తున్నాము. తర్వాత అందరి భక్తులందరికీ కూడా ఆ స్వామివారికి మీ ఏ కోరికతోటి ఏ వాంఛలతోటి వస్తారో ఆ వాంఛల మొత్తం తీరుస్తాడు ఆ స్వామివారు. తప్పనిసరిగా ఎన్నో వారికి ఎంతో మందికి ఆ స్వామివారి నిదర్శనాలు ఇచ్చాడు. అలా జరుగుతుంది. మేము దాదాపు గత యాభై సంవత్సరాల బట్టి సర్వీస్ చేస్తున్నాం. యాభై సంవత్సరాల్లో ఎన్నో అనుభూతులు జరిగినాయి. కాబట్టి ఈ భక్తులు ఎవరైనా సరే ఆ స్వామివారిని కొలుచుకొని కోరికలు కోరుకుంటే తప్పకుండా తీరుస్తాడు. రెండోది, మామూలుగా అభిషేకం చేయించుకుంటే పది రెట్లయితే ఒక ఫలితం అయితే, మామూలుగా మహాశివరాత్రి రోజు చేసుకోవటం వంద రెట్లు, అదే మహాశివరాత్రి రోజు చేసుకోవటం వెయ్యి రెట్లు యొక్క ఫలితాన్ని ఇస్తుంది మహా అభిషేకం. కాబట్టి ఈ రోజున అభిషేకం చేసుకొని అదే ప్రకారంగా దర్శనం చేసుకోవటం అనేది చాలా మహోన్నతమైన యొక్క పర్వదినం ఇది. కాబట్టి పదకొండు మహాశివరాత్రి తర్వాత ఒక మహాశివరాత్రి వస్తుంది ప్రతి సంవత్సరం కూడా. త్రయోదశితో కూడిన చతుర్దశి రోజు మాత్రమే ఈ మహాశివరాత్రి జరుగుతుంది. కాబట్టి చాలా విశేషమైన ఫలితం ఉందని చెప్పి తెలియజేస్తున్నాను.